Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను గుంటూరులో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ త్రిబుల్ ఆర్ థీమ్తో అయితే ఎగ్జిబిషన్ అయితే రెడీ చేశారు. ఇక నేను మా ఫ్యామిలీ అందరం అయితే వచ్చేసాము. సో ఎగ్జిబిషన్ లోపలికి అయితే వెళ్ళాలంటే టికెట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే ఉంది. సో టికెట్ అయితే తీసుకొని లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే త్రిబుల్ ఆర్ థీమ్తో అయితే మొత్తం మనకి మూవీలో ఏ సీన్స్ అయితే హైలైట్ ఉన్నాయో అవి మాత్రం అయితే ఇక్కడ పెట్టారనమాట. సో ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరూ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా వెళ్ళాము. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపించేస్తాను, చూసేయండి. సో ఇదంతా చూస్తున్నప్పుడు మా అక్క వాళ్ళ పిల్లలు అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. సో మొత్తానికి ఈ థీమ్తో అయితే ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టడం అనేది చాలా బాగుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ యానిమల్స్ అయితే ఉంది కదా, సో ఇక్కడ మా వాళ్ళకి ఫోటో దిగాలని అయితే అనిపించిందంట. సో ఫ్యామిలీ మొత్తం ఇక్కడైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. సో ఇంకా ఇక్కడ ఇదంతా చూడటం అయిపోయిన తర్వాత షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ పిల్లలందరినీ తీసుకొని అయితే జైంట్ వీల్, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ సో అటు సైడ్ అయితే తీసుకెళ్లారనమాట. సో ఇంకా నేను, మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ, పిన్ని మేమందరం అయితే ఇటు షాపింగ్ వైపు అయితే వచ్చేసాము. స్టార్టింగ్లో నాకు ఇక్కడ వెళ్ళగానే ఇయర్ రింగ్స్ అయితే కనిపించినాయి అనమాట. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే త్రీ ఫోర్ సెట్స్ అయితే తీసుకొని వెళ్తాను. ఎప్పుడైనా మ్యాచింగ్ డ్రెస్కి అట్లా వేసుకుందాము, లేకపోతే డైలీ వేర్కైనా బాగుంటాయి అన్నట్టుగా తీసుకొని వెళ్తాను. సో ఇయర్ రింగ్స్ తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్ చైన్స్ అయితే చూశాను. సో బ్లాక్ బీడ్ చైన్స్ బయట షాప్స్లో కంటే కూడా నాకు ఎగ్జిబిషన్లోనే చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుంది. ఒక త్రీ బ్లాక్ బీడ్ చైన్స్ అయితే తీసుకున్నాను. సో బ్యాంగిల్స్ కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎక్కువ కలెక్షన్ అయితే లేదనమాట. సో ఎందుకో ఈ బ్యాంగిల్స్ అయితే నచ్చలేదు. నార్మల్ క్లిప్స్ అట్లా అవైతే తీసుకుందాం అనుకున్నాను. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఇలా అయితే ఉన్నాయన్నమాట. వీటన్నిటి మీద కొంచెం అంత ఇంట్రెస్ట్ అయితే లేకుండా ఉండింది. సో మా అక్కకైతే రీసెంట్గా ఒక పాప పుట్టింది. సో ఆ పాపకైతే వన్ ఇయర్ అనమాట. తన కోసం అయితే చూస్తున్నాను హెయిర్ బ్యాండ్స్ అవన్నీ. చిన్నపిల్లలు అయితే మాత్రం చాలా క్యూట్గా అనిపించినాయి నాకు. సో ఇక్కడ అన్నీ నచ్చేసినాయి. ఇక్కడ ఈ బ్యాంగిల్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే వేసుకొని అయితే చూస్తున్నాను. సో ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి కదా, అది పాపకి తీసిద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో కొనిద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు ప్రైస్ థౌజండ్ రూపీస్ అయితే చెప్పారు. సో.
లేదు, వేరే దగ్గర చూద్దాము, ఇంకా షాప్స్ ఉన్నాయి కదా అనుకొని వెళ్తున్నాను అనమాట. సో ఇవన్నీ బొమ్మలు చూస్తున్నప్పుడు నాకు భలే హ్యాపీ అనిపించింది. ఆల్మోస్ట్ ఈ కార్టూన్స్ అన్నీ నేను చూశాను. సో చిన్న చిన్న గిన్నెలు అవన్నీ ఉన్నాయన్నమాట, భలే క్యూట్గా అనిపించింది. సో ఇక్కడ నేను వీడియో అయితే తీసుకుంటున్నానని మా అక్క అన్నీ స్పెషల్గా ఉన్నాయి, తన క్యూట్గా అనిపించినాయి అన్నీ నాకు చూపిస్తుంది అనమాట. ఇవన్నీ చూపెట్టు అని నాకు ఒక్కొక్కటి తీసి చూపిస్తూ ఉంది. ఈ వీడియో తీసుకునే ప్రాసెస్లో మా మమ్మీ అయితే మిస్ అయిందనమాట. సో మా మమ్మీ కోసం అయితే వెళ్ళాలి. సో మమ్మీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తున్నారో చూడండి. ఈ చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, టీ కప్స్ అవన్నీ చూస్తున్నారనమాట. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఒక ఫైవ్ టు సెవెన్ సెట్స్ వరకు అయితే ఉన్నాయి. కానీ మా మమ్మీ ఇవే చూస్తూ ఉంటారు. ఎందుకో ఏమో తెలీదు, ఎక్కడ వెళ్ళినా కానీ టీ కప్స్, గ్లాస్ ఐటమ్సే చూస్తూ ఉంటారనమాట. సో కొన్ని అయితే సెలెక్ట్ చేయమని చెప్తున్నారనమాట. సో నేనైతే చూస్తున్నాను అక్కడ. మా అక్క వాళ్ళ బాబు అయితే అది కొనుక్కున్నాడు. వాడు ఇంకా నా చేతికి ఇచ్చాడు అనమాట, చూడు పిన్ని అని. ఇవన్నీ చూస్తూ ఉండగా మా అన్నయ్య వచ్చారనమాట. సో మా హస్బెండ్ అక్కడ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారని చెప్పాడు. సో వెంటనే ఇంక అక్కడి నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ టెడ్డీ బేర్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, నాకు పర్సనల్గా టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టము. సో మా వారు నేను ఈ షాపింగ్ పే ఫినిష్ చేసుకునే లోపు నా కోసం గేమ్ ఆడి టెడ్డీ బేర్ని అయితే గెలుచుకోవాలి, నాకు సర్ప్రైజ్ చేయాలి అని అయితే అనుకున్నారంట. సో నేనైతే వెళ్ళి ఇంకా నేను ఒక టూ రింగ్స్ అయితే తీసుకొని నేను కూడా ఈ గేమ్ అయితే ఆడుతున్నాను. ఇక్కడ మా అన్నయ్య స్లోగా వేయి స్లోగా వేయి అని చెప్తూ ఉన్నారనమాట. సో రిటర్న్ మళ్ళీ అక్క దగ్గరికి అయితే వెళ్ళాను. ఇదేంటంటే ఒక బాస్కెట్ లాంటిది అనమాట, ఫ్రూట్స్ అట్లా పెట్టుకోవడానికి. దాన్ని మనం వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవచ్చు మనకి ఎలా కావాలంటే అలాగా. సో అక్కడ ఆ షాప్లో అతనైతే వచ్చి చూపిస్తున్నారనమాట ఎలా చేయాలి అని. సో ఇంకా మా అక్క ఆయనతో పాటు చేయలేకపోతుంది, ఆయన ఏం చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నారనమాట. సో ఆమెకైతే కుదరట్లేదు. సో లాస్ట్లో వీడియో కూడా మనకి హాయ్ అయితే చెప్పారు. ఇక్కడ మా అక్క పిల్లల కోసం అయితే పెయింటింగ్స్, పెన్సిల్స్ ఇవన్నీ చూస్తుందనమాట. సో షాప్లో భలే డిఫరెంట్గా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఇక్కడ చూపించే అన్ని డిఫరెంట్ టైప్స్లో షార్ప్నర్స్ అయితే ఉన్నాయి. సో ఇవైతే కొంచెం క్యూట్గా అనిపించినాయి అనమాట. సో ఇద్దరు పిల్లలకి కొనివ్వాలని అయితే అనుకుంది. సో వాటి కోసం అయితే చూస్తుందన్నమాట. ఈ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట, హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవడానికి. ఇంకా మనం హ్యాండ్స్తో పెట్టుకునే దానికంటే కూడా ఈ బాటిల్తో పెట్టుకుంటే స్కాల్ప్కి బాగా మనకి ఆయిల్ అయితే అప్లై అవుతుందన్నమాట. సో అందుకని అదొకటి అయితే తీసుకున్నాను. ఇక్కడ చిన్ని చిన్ని బౌల్స్, స్పూన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అవి నేను వీడియోలో చూపిస్తుంటే మా అక్క కూడా చూ వచ్చి చూపిస్తుంది అనమాట. చిన్ని చిన్ని ప్యాన్స్, అలాగే చిన్ని బకెట్, బిందెలు అలా ఉన్నాయన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి ఈ ఐటమ్స్ అయితే భలే క్యూట్గా అనిపించినాయి. ఇంకా అక్కడే ఉండి చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మా షాపింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా జెయింట్ వీల్ అయి ఉంటాయి కదా, సో అటు సైడ్ అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ మా ఆంటీ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకుంది. ఇక్కడ different types of ice cream flavours అయితే ఉన్నాయి. నేను స్ట్రాబెర్రీ అయితే చెప్పాను, బట్ అక్కడ చాక్లెట్ ఫ్లేవర్ మాత్రమే అవైలబుల్గా ఉందంట. సో అదైతే తీసుకున్నాను. ఐస్ క్రీమ్ తింటూ మళ్ళీ నాకు అక్కడ వెళ్ళాలనిపించలేదు, ఇంకా ఇక్కడైతే వచ్చేసాను. ఫైనలీ మా వారైతే టెడ్డీ బేర్ గెలిపించిస్తాను అని చెప్పి ఇవైతే నా చేతిలో పెట్టారు. సో ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ అయితే కనిపించింది అనమాట. సో ఎప్పటి నుంచో ట్రై చేయాలని అయితే అనుకుంటున్నాను, సో ఇప్పటికైతే కుదిరిందనమాట. ఒక్క ఒక్క బ్రెడ్ పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అని అయితే చెప్పారు. ఒకటైతే తీసుకున్నాను, బాగుంటే ఇంకా అందరం తీసుకుందాము అని అయితే అనుకున్నాను. సో ట్రై చేస్తూ ఉండగా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట, వాళ్ళకు కూడా తీసుకున్నాను. సో ఎగ్జిబిషన్కి వచ్చిన ప్రతిసారి ఈ టవర్ అయితే ఖచ్చితంగా ఎక్కుతాను. సో మొత్తం టోటల్ ఎగ్జిబిషన్, అక్కడున్న డీమార్ట్, అక్కడున్న ప్లేసెస్ అన్నీ కనిపిస్తాయి. భలే అనిపిస్తుంది అక్కడ నుంచి చూడటానికి. సో అది మాత్రం అస్సలు మిస్ చేయను.
సో టవర్ అయితే ఎక్కిన తర్వాత అక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుంటూ ఉంటాను అనమాట. భలే అనిపిస్తుంది నాకు పైకి వెళ్ళిన తర్వాత.
ఎగ్జిబిషన్ మొత్తం కనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. టవర్ అయితే ఎక్కొచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ బాబు అయితే ఒక పాపడైతే తీసుకొని వచ్చాడనమాట, పెద్ద పాపడది. సో మా ఫ్యామిలీ అందరు తింటారు, కానీ నేను ఎందుకో అంత ఇంట్రెస్ట్గా తినను. నాకు ఆయిల్ అదంతా చూసినప్పుడు అస్సలు తినబుద్ధి కాదు. సో వాడు ప్రేమగా ఇచ్చాడు కాబట్టి ఒకసారి ట్రై చేయాలని అయితే అనుకున్నాను. సో ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఈ పాపడ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా పిల్లలందరూ సరదాగా ఇంకా అన్నీ చూస్తున్నారనమాట. మేమైతే ఇంక ఇక్కడ కూర్చొని వాళ్ళని చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ మేము చూస్తూ ఉండగానే అక్కడ ఒక ఆవిడైతే కింద పడిపోయారనమాట.
ఇంకా మొత్తానికి అయితే బయటకు వచ్చేసామన్నమాట ఎగ్జిబిషన్ బయటికి. ఇంకా ఇక్కడ హార్స్ అయితే కనిపించింది అనమాట. ఇంకా వాడు వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళి నన్ను అది ఎక్కించవా బాబాయ్ అని అడిగాడు. సో ఇంకా మా వారైతే అది ఎక్కించారనమాట. సో ఈ హార్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో ఫైనల్గా వాడైతే హ్యాపీ అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.